అమ్మ ఒకవైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను, సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు. దేవుళ్ళందరూ ఒకవైపు, మా అమ్మ ఒకవైపు ఉందంటే నాకు అంతమంది దేవతలక్కర్లేదు, అమ్మే కావాలి అని మా గురుగారు నారాయణ రెడ్డి గారు రాశారు. దానిని ఎంతో ఇష్టపడి నాకు చాలా ఇష్టం ఈ పాట పాడు శ్రీనివాస్ అని వేదికల మీద పివి నరసింహారావు గారు అన్న ఎన్నో సందర్భాల్లో వారి కోసం మాత్రమే పాడినటువంటి గజల్, వారికి ఎంతో ఇష్టమైన గజల్. మీరు యూట్యూబ్లో వినండి, నా పాట ఉంటుంది. ఎందుకు ఆయన అంత మహానుభావుడు ఇష్టపడ్డాడో మీకు తెలుస్తుంది. ఇవాళ ఈ సభలో ఉండవల్లి గారితోటి, కోన రఘుపతితోటి.